Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోని మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే కనుక నేను పెట్టిన వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అండ్ ఆ వీడియోకి లైక్ చేయాలన్నా, షేర్ చేయాలన్నా, కామెంట్ చేయాలన్నా మీకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి మన మళ్ళీ మన హౌస్ అప్డేటింగ్ వీడియో అనమాట ఇది. అంటే ఎంతవరకు వచ్చింది అనే దానికోసం అయితే ఒక చిన్న వీడియో అయితే అనమాట. అంటే ఏం పని చేశారు, ఎంతవరకు మన హౌస్ అనేది కంప్లీట్ అయిపోయింది అన్న డీటెయిల్ డీటెయిల్స్ మొత్తం అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఓకే, ఇక్కడ వచ్చేసి ఏంటంటే కనుక ఫస్ట్ పొద్దున్నే కొంచెం చిన్న పెద్ద బండలు కావాల్సి ఉండే అనమాట. సో వాటి కోసం అయితే ఒక పదిహేను బండలు అయితే పొద్దున్నే దించేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. వచ్చేసి బండలు వాళ్ళు వాళ్ళు ఏంటంటే పొద్దున్నే వస్తారనమాట, సెవెన్కి కాకముందుకే వచ్చేస్తారు. సో వాళ్ళు వచ్చేసి బండలు దింపేసి వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మన వర్క్ స్టార్ట్ చేసుకోవాలి కదా. ఇవన్నీ వచ్చేసి నేను చాలా రోజుల కింద షూట్ చేసిన వీడియో అనమాట. అంటే మినిమం ఒక వన్ వీక్ అయి ఉంటుంది, ఈజీగా వన్ వీక్ అయిపోయింది ఈ వీడియో నేను షూట్ చేసి. వన్ వీక్ బ్యాక్ షూట్ చేసిన వీడియోని మీతో ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. రీసెంట్గా అయితే ఏం వర్క్ లేదు. ఒకవేళ నేను మళ్ళీ స్టార్ట్ చేస్తే మాత్రం అప్పుడు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను కంపల్సరీగా. నేను చెప్పాను కదా ఇంక ఇంతటితో ఆపేసాను అనేసి. సో దానికి కంటిన్యూ వ్లాగ్ అనమాట ఇది. నేను తీసుకున్నవన్నీ మొత్తం ఏమేమి మెటీరియల్ తీసుకున్నానో ఆ మెటీరియల్ మొత్తం కూడా అయితే ఇక్కడ వరకు తెచ్చాను అనమాట. ఇంకా నెక్స్ట్ పెట్టడానికి అయితే లేదు. సో ప్రజెంట్ దానికోసం ఏంటంటే ఆలోచిస్తున్నాను అనమాట, ఆప్షన్ ఏంటి అనేది. అది నేను ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా నాకు వీలైనంత వరకు నేను అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇదేంటంటే లాస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ నేను అన్నీ ఇసుక మట్టి ఇవన్నీ తీసుకున్నప్పుడు ఇవి కూడా తీసుకున్నాను కాబట్టి తీసుకున్న మెటీరియల్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే కనుక ఫస్ట్ కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా అప్పటి వ్లాగే, ఈ వ్లాగ్ కూడాను. మట్టి తోలిన తర్వాత మొత్తం ఇంట్లో అంతా లెవెల్ చేసేసుకొని ఇలా బండలు అయితే వేసేసారనమాట. ఇల్లంతా మొత్తం కూడా ఓన్లీ ఇంట్లో వరకు మాత్రమే అయిపోయింది. ఇంకా బయట అంతా వాష్రూమ్లు అంట అవంట ఇవంట ఓ చాలా పెద్ద తతంగమే ఉంది. ఇంకా ఇప్పటికే నాకు దగ్గర దగ్గర వన్ ఎయిటీ వరకు వచ్చింది. ఇంకా పైన ఒక ఎయిటీ కే ఈజీగా అవుతుంది అనమాట. ఖర్చు పెట్టే కొద్దీ పోతుంది, అస్సలు చెప్తున్నా కదా ఫ్రెండ్స్. ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, బట్ నాకు అయ్యింది ఇంకొకటి. ఇంకా ఏమో ఇది ఎన్నాళ్ళు ఉంటుందో ఇట్లా నాకు చెప్పలేను, కానీ ప్రజెంట్ అయితే ఓకే, మొత్తానికి కొంచెం మంచిగానే సెట్ చేస్తున్నా. ఇంకా ఇంతటితో ఎలాగూ లైఫ్ ఉండేదే కాబట్టి ఇంకా మంచిగానే చేసుకుంటున్నా అనమాట. నేను చెప్పాలంటే కొట్టం వేసుకుందాం అనుకున్నా, అదే కొట్టం ఏంటంటే ఈ పాటికి నేను ఇంట్లో కూడా షిఫ్ట్ అయిపోయి ఉండేదానిని, ఇంత తతంగం లేకుండా నాకు.
కానీ ఏం చేద్దాం, ఆ మాటలు ఈ మాటలు చెప్పి అందరు చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారబ్బా, కానీ బొక్క పడింది అయితే నాకే కదా. ఇప్పుడు ఇదంతా నేను కట్టుకోవాలి కదా మళ్ళీ, అది పెద్ద ఇంకా తలకాయ నొప్పి అనమాట. కానీ సర్లే, ఏదైనా నా కోసమే. ఏదైతేనేముంది, మొత్తానికి ఉండడానికి అయితే ఒక ఇల్లు అయితే సెట్ చేస్తున్నా. మొత్తానికైతే కనుక హౌస్ మొత్తం కూడా దీనికి ప్లానింగ్ అనేది నేను ఏమీ అనుకోలేదు, కట్టుతూ ఉండగా అలా అలా సెట్ చేస్తున్నా అనమాట. అంటే ప్రజెంట్ నేను ఇలా అనుకున్నాను, ఇలా అని సెట్ చేసుకోలేదన్నమాట. అంటే ఇక్కడ ఇది పెట్టాలి, ఇక్కడ అది పెట్టాలి అని నేనేం డిసైడ్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే చాలా కామెంట్లలో చదువుతున్నా, ఈ డోర్లు ఏంటి, ఇక్కడ విండోలు ఎక్కడ పెడుతున్నారు, ఓ బొచ్చెడు కామెంట్స్ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ చెప్పాలి అంటే నేను ఏ దీనికోసం ఏం ప్లాన్ చేయలే. నేను అనుకుంది ఒకటి, బట్ ఇక్కడ అవుతుంది ఒకటి. సో ప్లానింగ్ అంటే ఏం లేదు, ఫస్ట్ మనము ఒక వర్క్ చేస్తున్నాము, ఆ వర్క్కి మనకి ఏదైనా ఒక ఐడియా వచ్చిందా సెట్, అంతే ఇంకా. సో అలా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. పెద్ద ప్లానింగ్ అంటూ ఏమీ లేదబ్బా ప్రజెంట్ అయితే మాత్రం. వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూస్తే ఎంతవరకు వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది అనమాట. అక్కడి వరకు అయితే నేను ఆపాను. ఇంకా ఇదేంటంటే వీడియో ఆల్రెడీ షూట్ చేసుకున్నాను కదా, ఇంకా మీతో కూడా షేర్ చేద్దాము, మన అప్డేట్ ఎలా వచ్చింది ఏంటని మీకు కూడా అర్థమవుతుంది కదా అన్నట్టు షూట్ చేస్తున్నా. ఇక్కడి వరకు నేను కొంచెం అప్పు చేసినది, అలాగే మేకలు అమ్మింటే వచ్చిన ఒక చిన్న అమౌంట్ అంతా మొత్తం కలిపి ఈ వరకు అయితే లాగాను. ఇంకా నెక్స్ట్ ఎలా లాగుతాను ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తాను తర్వాత వరకు కూడా. ఇక్కడ ఏంటంటే ఇంట్లో బండలు వేస్తున్నారనమాట. ఇండ్లంతా మొత్తం లెవెల్ చేసుకొని, బాబోయ్ చూడ్డానికి ఏమో అనుకున్నాను కానీ ఈ ఇంట్లో దగ్గర దగ్గర డెబ్బై బండలు పట్టినాయి. డెబ్బై బండలు, చిన్న బండలు పట్టినాయి. హౌస్ సరౌండింగ్ చుట్టూరు మొత్తం వచ్చేసి ఒక థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఈజీగా పట్టినాయి అనమాట బండలు. మామూలుగా లేదు, అన్నీ కూడా చాలా ఓ రేంజ్లోనే వెళ్తున్నాయి. మట్టి అంట, ఇవంట, అవంట, మొత్తానికైతే ఇంట్లో బండలు అయితే వేసేసినారనమాట. ఇంక మనం చేయాల్సిన నెక్స్ట్ పని ఏమైనా ఉంది హౌస్కి అంటే కనుక ఒక చిన్న హోల్ ఉందన్నమాట. హో ఇక్కడ కనిపిస్తున్న బొక్కను చూసారా, ఆ బొక్కను బూట్ చేయాలి. అండ్ గ్యాస్కి, సింక్కి, అండ్ అలాగే కొంచెం సెల్ఫ్లు ఇవి పెట్టుకోవాలన్నమాట. ఇంకా మనము అవి పెట్టేస్తే డోర్ కర్టన్స్, డోర్స్, రెండు వాకిళ్ళు పెట్టాను కాబట్టి రెండు వాకిళ్ళు అన్నీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను ఎప్పుడెప్పుడు ఏం మెటీరియల్ తీసుకు మెటీరియల్ కూడా నేను తెచ్చేటప్పుడు కూడా వీలైతే వ్లాగ్స్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఏదైనా మెటీరియల్ కావాలన్నా సరే ఒక్కదాన్నే వెళ్తున్నాను కాబట్టి నాకు వీడియోస్ చేసేంత కుదరట్లేదు అనమాట. ఏ చిన్న వస్తువు కావాలి అన్నా సరే నేనే వెళ్ళాలి, నేనే తేవాలి, అట్లా అయిందనమాట. కాబట్టి కొంచెం వీడియోస్ చేసుకోవడం అంటే కష్టమే. ఇక్కడ ఏంటంటే ఇంక వీళ్ళు పని చేస్తున్నారు కదా, వీళ్ళు చేసే పని అయితే నేను అలా క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. కొంచెం కొంచెం అక్కడక్కడక్కడక్కడ షూట్ చేసుకున్నాను.
మీకు ఇలా అప్డేట్ చేద్దామనేసి. సో మొత్తానికైతే ఇంట్లో ఇంట్లో వరకు అంటే ఇంట్లో బండలు వేయడము ఆడి వరకు ఫినిష్ అయిపోయిందనమాట. ఇంకా దానికి ప్లాస్టింగు, సిమెంటు, మనకి బండలకి బొక్కలు ఉన్నాయి కదా, ఆ బొక్కలు ఇవన్నీ మొత్తం పూడ్చాలంటే ఇంకా తెచ్చుకోవాలన్నమాట. మెటీరియల్ తెచ్చుకోవాలి, సిమెంట్ కావాలి, ఇసుక, ఇటుకలు, సెల్ఫ్ల కోసం చిన్న బండలు, గ్యాస్కి, సింక్కి ఇవన్నీ కొనుక్కొచ్చుకోవాలన్నమాట. సో కొనుక్కొచ్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది అన్నట్టు ఆపాను. ఇంకొక టూ డేస్ ఉంది, చూద్దాం. ఆలోపు ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తాను నేను, అడ్జస్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మొదలుపెట్టిన తర్వాత ఇంకా ఆపలేం కాబట్టి చూద్దాం ఎంతవరకు వెళ్తుంది అనేసి. బట్ ఇప్పటివరకు అయితే నాకు కొంచెం చిన్న చిన్న అమౌంట్స్ అయితే కనుక ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ అయితే సెండ్ చేశారు. నేను వాళ్ళ పేర్లు అయితే చెప్పాను కానీ బట్ సెండ్ చేసిన వాళ్ళందరికీ అయితే thank you అండి, thank you so much చెప్తున్నా. మినిమంలో మినిమం ఒక దగ్గర దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ థౌజండ్ వరకు అయితే నాకు అడ్జస్ట్ చేశారనమాట. ఈజీగా అడ్జస్ట్ చేశారు. ఒకరు ఫిఫ్టీన్ హండ్రెడ్, ఒకరు వచ్చేసి ఇట్లా ఫైవ్ హండ్రెడ్, ఒక ఫైవ్ హండ్రెడ్, ఒక త్రీ థౌజండ్, టూ థౌజండ్, ఒక ఆంటీ మాత్రం ఫైవ్ థౌజండ్ వేశారు. నేను పేరైతే చెప్పను, బట్ కాకపోతే ఫైవ్ థౌజండ్ వేశారనమాట. సో అందరికైతే thank you అండి, thank you so much చెప్తున్నాను నేనైతే కనుక. ఎందుకంటే మీరు వేసిన అమౌంట్ మొత్తం అంతా కూడా నేను కలెక్ట్ చేసింది ఒక సిక్స్ ఎంతబ్బా దగ్గర దగ్గర ఎయిట్ కే వరకు అయిందనమాట. ఆ ఎయిట్ కే ఏంటంటే ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఆల్రెడీ నేను పేమెంట్ కూడా ఇచ్చేసాను అనమాట. అంటే మూడు రోజులు వర్క్ చేసినందుకు వాళ్ళ పేమెంట్ సెట్ అయిపోయింది. ఇంకా ఆడికి ఆ పేమెంట్ వచ్చినందుకు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే కనుక. ఎందుకంటే నేను అడగకపోయినా నాకు హెల్ప్ చేశారు కదా, సో దానికోసం thank you so much అండి మీకు అందరికీ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా నేను మొత్తం మీతో షేర్ చేస్తాను. ఇంకా ఏమేమి తెచ్చుకోవాలి, ఏంటి, ఏమేమి పడతాయి. వాష్రూమ్కి అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది. బట్ నేను ఏమనుకున్నా అంటే దసరా వరకు మన హౌస్ కంప్లీట్ అయితే బాగుండు, దసరాకి ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో పూజ చేసుకుందాం అనుకున్నా. బట్ అయ్యేలాగా లేదండి. ఇంకా ఎంతవరకు అయితే అంతవరకు, ఇంకేదన్నా కానీ దీపావళికో కార్తీక మాసంలోనో అట్లా పడుతుంది అనుకుంటున్నా. చూద్దాం, ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా చేయడానికి అయితే ట్రై చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో అంతే. జస్ట్ నా మన హౌస్ ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మీకు ఇలా అప్డేట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఎలా చేస్తాను ఏంటి అది కూడా నేను అప్డేట్ చేస్తాను. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేద్దాం ఇంకా. Okay friends, bye bye. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్స్ కోసం అయితే వెయిట్ చేయండి. మ్యాక్సిమం వీలైనంత వరకు మీకు అప్డేట్ చేస్తూనే ఉంటా, ఓకేనా? కాకపోతే నేను ఈరోజు పెడితే ఆ వీడియో రేపటికి అప్లోడ్, ఎల్లుండికి అప్లోడ్ <laughs> అవుతుంది. అదొకటి చిన్న ప్రాబ్లం అవుతుందన్నమాట. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. వన్స్ అగైన్ నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరికైతే నేను చాలా అంటే చాలా thanks చెప్తున్నాను. Okay, bye.